హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మేము షోరూమ్ కాడికైతే వచ్చినాము, బజాజ్ షోరూము. ఇది వచ్చేసి కొంపల్లిలో అయితే ఉంటుంది బజాజ్ షోరూమ్ అనేది. ఇంకా మేము బజాజ్ షోరూమ్ కాడికైతే వచ్చినాము, మేము అందరం అయితే వచ్చినాము. ఎందుకోసం అంటే కూలర్ కొనుక్కోవడానికని వచ్చినాము. ఎండలు అయితే మండిపోతున్నాయి కదా, అందుకోసమని కూలర్ కొనుక్కోవడానికి అయితే వచ్చినాము. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లు, దీనిలో టీవీలు ఫోన్లు మాత్రమే ఉంటాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఇంకా తర్వాత పైననేమో కూలర్లు ఉంటాయి అని చెప్పినారు ఫస్ట్ ఫ్లోర్లో. ఇంకా మేము లిఫ్ట్లో అయితే వెళ్ళిపోతున్నాము ఫస్ట్ ఫ్లోర్కి అయితే. ఇంకా మేమైతే ఈ షోరూమ్ కాడికి రావడం నేనైతే సెకండ్ టైం ఇది. ఫస్ట్ టైం అయితే మా అక్కకు టీవీ తీసుకున్నాము ఇందులో. ఇంకా ఇదైతే నేను సెకండ్ టైం అయితే అవుతుంది నేను ఈ షోరూమ్కి రావడము. ఇంకా మొత్తానికైతే మేము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చినాము. ఇంకా ఇక్కడైతే కూలర్లు అయితే అన్నీ చూస్తున్నాము, ఏవి ఎంతెంత రేటు ఉన్నాయి అనేది అయితే చూస్తున్నాము. అంటే మన స్థాయికి మన స్థాయిని బట్టు కూలర్ తీసుకుందామని మేమైతే ఇంకా ఇంటి దగ్గరనే డిసైడ్ అయితే అయినాము. ఇంకా మా రేంజ్ ఎంత అంటే మా స్తోమత ఎంత ఉంది అనేది అయితే మేము ఇంటి దగ్గరనే మాట్లాడుకొని అయితే ఇంకా వచ్చినాము. తర్వాత ఇక్కడ ఏమంటారు అవి రైస్ కుక్కర్లు, మిక్సీలు ఇంకా అవి అవి కూడా ఉంటాయి ఆ ఫ్లోర్లో.
ఎంత? Seventeen thousand.
ఇంకైతే నాలుగు పొయ్యిలవి స్టవ్లు కూడా అయితే ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా ఈ షోరూమ్ కాడికి వస్తే చాలా ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. అసలు ఇవి అన్నీ కొనాలనిపి అన్నంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంటుంది ఆ షోరూంలో అయితే దొరుకుతాయి. ఇంకా మేము కూలర్ అయితే చూస్తున్నాము, మేము ఏ తీసుకోవాలనేది ఇంకా డిసైడ్ అయితే చేసుకుంటున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది.
ఇది ఓపెన్
ఇంకా ఇది వచ్చేసి పద్నాలుగు వేలేమో ఉంటుంది.
తీస్తున్నదట అక్కడిక్కడ జరుపుతుంది.
దాని మీదనే రేట్ అయితే రాసిండ్రు. దీని రేట్ వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందల ఇది దీని రేటు.
ఇది ఇది కూడా పద్నాలుగు పద్నాలుగు వేలు ఆఫర్ ప్రైస్ ఫోర్టీన్ థౌజండ్.
తర్వాత ఇదేమో ఇది కూడా పద్నాలుగు వేల పద్నాలుగు వేలు దీని రేటు. ఇంకా మేము పద్నాలుగు వేలది ఎందుకు ఏమొద్దు అని ఇంక అనుకున్నాము. తర్వాత ఇదేమో పదివేల మూడు వంద ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఇది ఉందా?
ఇది బాగుంటుంది, మనకు తగ్గట్లు అయితే ఉంటుంది, ప్రైస్ కూడా పర్లేదు బాగానే ఉంది అని అనుకున్నాము. ఇదైతే ఈ కూలర్ను చూసి ఇంకా పద్నాలుగు వేలది ఇంకెందుకులే ఏమొద్దు అని అనుకున్నాము. పదివేలది అయితే డిసైడ్ అయిపోయినాము మేమైతే.
ఇంకా ఈ కూలర్లు అయితే రెండు బటన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, మనము మీడియంలో పెట్టుకోవాలా హైలో పెట్టుకోవాలా అనేది రెండు బటన్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఇది అయితే కెన్స్టార్ కంపెనీ నుంచి అయితే తయారు చేయబడింది కూలర్ అనేది. ఇంకా ఈ కూలర్ మేము డిసైడ్ అయినాం కాబట్టి అక్కడ పక్కల సేల్స్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళని అయితే కనుక్కుంటున్నాము ఇందులో వాటర్ ఎంత పోయాలి అనేది మొత్తం అయితే తెలుసుకుంటున్నాము. ఇంకా అతను కూడా మాకు డీటెయిల్స్ అయితే మొత్తం చెప్తున్నాడు. ఇంకా మేమైతే మొత్తానికైతే ఇది కూలర్ అన్బాక్సింగ్ అక్కడే జరిగినది షోరూమ్ దగ్గరనే.
బండి
ఎందుకంటే మేము కార్లో వచ్చినాం కాబట్టి కార్లో బాక్స్ ప్యాక్ చేస్తారు కాబట్టి కూలర్కి ఇంకా ప్యాక్ చేస్తే మా కార్లో పట్టదని ఇంకా అక్కడ అన్బాక్సింగ్ చేసి బాక్స్ తీసేసి ఇట్లా కూలర్ కాడికే కా కార్లో అయితే తెచ్చినాము.
స్టార్.
ఇంక ఇంటికైతే వచ్చినాము.
సైడ్కి ఇది వచ్చేసి గడ్డి అనుకున్నాము, కానీ గడ్డిది కాదు, ఇది ప్లాస్టిక్ టైప్ ఉంటుంది. ఇది ఇది ఒక రెండు మూడు ఏండ్లకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది అని చెప్పినారు. ఇంకంతే. తర్వాత ఇక్కడ వాటర్ వచ్చేసి ఇక్కడ వాటర్ది రీడింగు వాటర్ ఎంత ఉందా అనేది ఇక్కడ అయితే తెలుస్తుంది మనకి. ఇది డార్క్లో ఉంది కదా, బ్లాక్లో ఉంది కాబట్టి వాటర్ ఫుల్ ఉన్నట్లు. ఇది కొంచెం ఇట్లా కిందికి దిగితే వాటర్ అనేది ఎంతవరకు ఉంది అనేది ఇక్కడైతే తెలిసిపోతుంది. ఇక్కడైతే మాది ఫ్రిడ్జ్లో వాటర్ సారీ కూలర్లో అయితే వాటర్ అయితే మొత్తం నిండిపోయింది కాబట్టి మొత్తం బ్లాక్లో అయితే కనిపిస్తుంది. అంటే వాటర్ లేకుంటేనేమో వైట్ కలర్లో కనిపిస్తుంది ఇది. ఇప్పుడైతే ఇది ఫ్యాన్ ఆన్లోనే ఉంది. ఇది దీంట్లో వాటర్ వచ్చేసి యాభై లీటర్లు అయితే పడుతుంది. అంటే కరెక్ట్ ఒక మూడు బిందెలు అయితే పడతాయి అని చెప్పినాడు. ఇదేమో ఐస్ క్యూబ్స్ వేసుకునేది. ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకుంటే కూల్ వస్తుంది అని చెప్పినారు. ఇంకా ఐస్ క్యూబ్స్ వేసుకునేది ఇదైతే ట్రే.
ఇంక ఇంతేనండి కూలర్ గురించి డెమో చూపించడం అయితే ఇంతే. ఇంకా ఇక్కడైతే మా బాబు కూలర్ తేంగానే దాని ముందల్లే కూర్చొని చూస్తున్నాడు. ఇంకా గాలికైతే మంచి చల్లగా కూర్చున్నాడు.
సంజు
నిన్న మొన్న అయితే ఎండకు పాపం పిల్లలు అయితే మస్తు తన్లాడినారు.
ఫ్యాన్ కాడికి పోయి కూర్చున్నాడు. కూలర్ కూలర్ ముందర పోయి కూర్చున్నాడు సంజు.
ఇంకా మా బాబు అయితే దాని ముందల్లే కూర్చున్నాడు, అసలు లేవని కూడా లేస్తలేడు ఇంకా.
అన్ ఎందుకంత ముందర పోయి కూర్చున్నావు? గాలి వస్తలే. నిన్న మొన్న వేడి గాలి, ఈరోజు చల్లగా ఉంది కదా నాన్న? చల్లగా ఉందా?